మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని పాత బెల్లంపల్లి శివారులో గల శంకరమ్మ భూమి సర్వే.నంబర్ మూడు వందల ఏడులో తొమ్మిది ఎకరాల భూమి ఆమెకు ఉండగా అందులో అక్రమంగా ఇత్తనేని తిరుపతి, అతని భార్య అలాగే కాంగ్రెస్ నాయకుడు కారుకూరి రాంచందర్, రాగంశెట్టి రవిలు కలిసి శంకరమ్మ భూమిని ట్రాక్టర్ పెట్టి దున్నుతుండగా శంకరమ్మ వెళ్లి ఎందుకు దున్నుతున్నారని అడగ్గా అక్కడే ఉన్న కొంతమంది వ్యక్తులు శంకరమ్మపై దాడికి ప్రయత్నించారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇటు భూమి విషయంలో పలుమార్లు పోలీస్ స్టేషన్ వెళ్లి ఫిర్యాదు చేసినా నాకు ఎలాంటి న్యాయం జరగడం లేదని వెల్లడించింది. తనకు కాంగ్రెస్ నాయకుడు కారుకూరి రాంచందర్, తిరుపతి, రవిల నుంచి ప్రాణహాని ఉందని, తనకు వెంటనే న్యాయం చేయాలని, లేని ఎడల నాకు చావే శరణ్యమని ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే తనకు న్యాయం చేయాలని వేడుకుంది.
అమ్మా.
అగో నన్ను కొట్టడానికి
ఏంటి?
ల్యాండ్ నేను కట్టేస్తానా, ఈ ఎర్ర టీ షర్ట్ ఆయన అంటాడు కదా, దాన్ని ఏలాడ కట్టకపోయినావు చెట్టుకు అని అంటాడు. యాప చెట్టుకి ఏలాడ కడతాడట. గత పది సంవత్సరాల కింద కట్టేసి కొట్టిండ్రు సార్ నన్ను. ఇంత దౌర్జన్యంగా జరుగుతుంది. మూడు
మరాడా? ఏ తిరుపతి?
హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలా? హాఫ్ అన్ అవర్ వెయిట్ అయితే మేము రాకపోతే అప్పుడు కాల్ చేయాలి.
ఏం ఆయన ఏం తిరుపతి
ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి కాలు ఏంది?
దున్నమని చెప్పిండా?
మేము గల్లీలో రావాలని టైం అన్న వాతావరణం. నువ్వు కూడా అక్కడ రా. వాళ్ళతోటి నువ్వేమనకు. సాయంత్రం ఐదు గంటల పోలీస్ స్టేషన్ రామ్మా. సాయంత్రం రా.
నేను వస్తా, నేను ఈడనే ఉంటాను సార్. నా భూమిలో నేను. నమస్కారం సార్, నా పేరు సందనగిరి శంకరమ్మ. నాది మూడు వందల ఏడు సర్వే నెంబర్, తొమ్మిది ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల భూమి. నా భూమిని నేను దున్నుకుంటా అంటే వీళ్ళు కార్కూరు రామచందర్, ఎత్తినేని తిరుపతి, ఎత్తినేని తిరుపతి పెళ్ళం, రాగంశెట్టి రవి, వీళ్ళందరూ నన్ను చంపుతానని చూస్తాను సార్. నన్ను చంపుతానని వచ్చిండ్రు. దయచేసి ఎమ్మెల్యే సార్ కొద్దిగా దయచేసి ఈ ఈ ఈ ఒక్కదాన్ని యాడి మనిషిని మీరు దయచేసి నాకు న్యాయం చేయండి సార్. కార్కూరు రామచందర్ ఎస్ఐ గారు కూడా ఏం సపోర్ట్ చేస్తలేడు సార్. ఎస్ఐ గారు కూడా వాళ్ళకెళ్ళే ఉన్నాడు సార్. సార్ దయచేసి ఎమ్మెల్యే సార్ కొద్దిగా దయచేసి ఈ ఆడి మనిషికి న్యాయం చే జరిగేటట్టు చేయండి సార్. నాకు ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు నుండి కూడా ఆర్డర్ కాపీ వచ్చింది సార్. ఆర్డర్ కాపీ వస్తే కూడా ఎస్ఐ గారు ఇదేంటిది నీకు రాలేదు కదా అని అంటాడు సార్. నాకు ఆర్డర్ కాపీ వచ్చి కూడా నేను నన్ను ఇండ్లకు కొడతానని చూస్తాను సార్. ఇప్పుడు ఇప్పుడు కూడా ఎత్తినేని తిరుపతి, తిరుపతి పెళ్ళం ఈ లంజ ఎక్కడి నుండి వచ్చింది, ఈ లంజని ఇప్పుడు చంపాలి, అని నా వాళ్ళందరినీ తీసుకొస్తా తాగే లంజాని ఇప్పుడు వేయండి సార్. ట్రాక్టర్ అయినా ముంగటినే చెప్పుకుంటూ వేయండి సార్. సార్ ట్రాక్టర్ అయినా కూడా ఏ తిరుపతి తేపో దీన్ని చంపాలి ఈడ అని అంటాడు సార్. దయచేసి నాకు న్యాయం జరగేటట్టు చేయండి సార్ ఎమ్మెల్యే సార్. నేను నాకు న్యాయం జరగకుంటే నేను పోలీస్ స్టేషన్ కాన్నే మందు తాగి చచ్చిపోతా సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్.